అందరికీ నమస్తే. ఈరోజు శనివారం కాబట్టి నేను మళ్ళీ సైక్లింగ్ని స్టార్ట్ చేశాను యాజ్ యూజువల్గా. ఇప్పుడు నేను మా యూనివర్సిటీ దగ్గర నుండి, ఇది మా యూనివర్సిటీ, నేను మా ఫ్రెండ్ వాళ్ళ యూనివర్సిటీ దగ్గరికి వెళ్తున్నాను. నేను రెగ్యులర్గా మా ఇంటి పక్కన ఉన్నటువంటి సైక్లింగ్ ట్రాక్స్లో వెళ్తుంటాను. మీరు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే తెలుస్తుంది సైక్లింగ్ ట్రాక్స్ ఏ విధంగా ఉంటాయి కొరియాలో అని తెలుస్తుంది. కానీ ఈరోజు నేను ఈ బస్ రోడ్ వెంబడి పోదాం అనుకుంటున్నా. దీని వెంబడి కూడా వెళ్ళొచ్చు. ఇలా పక్కన రోడ్డు ఈ విధంగా ఉంటుంది. ఇలా రోడ్డు మీద మనం పొడవునా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోయినామంటే మా ఫ్రెండ్ వాళ్ళ యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. నేను అతనికైతే ఇప్పటి వరకు ఇన్ఫామ్ చేయలేదు. ఈరోజు వీకెండ్ కాబట్టి ఇంకా పడుకో ఉంటాడు కాబట్టి అక్కడికి వెళ్ళి అతనికి కాల్ చేస్తాను. ఇప్పుడు టైం తెల్లవారితో ఎనిమిది గంటలు అవుతుంది. అక్కడ దూరంగా రెండు బస్సులు వస్తున్నాయి చూసారా, మూడు వందల రెండు, మూడు వందల మూడు. ఈ రెండు బస్సులు కూడాను నేను వెళ్ళే ప్లేస్కి డైరెక్ట్గా వెళ్తాయి. ఒక నలభై నుంచి యాభై నిమిషాల టైంలో ఈ బస్సులు వెళ్ళిపోతుంటాయి. ఈ రోడ్డు నుండి చక్కగా ఈ రోడ్డు నుండి వెళ్ళిపోయినామంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ బస్సులు ఫాలో అయిపోయినా కూడాను నేను ఆ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బస్ రోడ్డు పక్కన ఉండే సైకిల్ ట్రాక్ బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ పక్కన చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు వేర్లు ఇక్కడ తారు వేశారు కదా, వాటిపైన వచ్చేసి ఉంటాయి. కొద్దిగా డిఫికల్ట్గానే ఉంటుంది సైకిల్ పోయేటప్పుడు, ఎగిరి కిందకి దూకుతూ ఉంటుంది. ఇలా సైకిల్లో వచ్చేటప్పుడు ఈ రోడ్డు పక్కన అక్కడక్కడ ఇలా వేర్లు రోడ్డు మీద పారినాయి. ఇలా సైకిల్ వెళ్ళేటప్పుడు మనకు బస్ స్టాప్స్ కూడా ఉంటాయి. ఇదే బస్ స్టాప్ చాలా సింపుల్గా ఉంటుంది. ఆ బస్ స్టాప్లో బస్సుల నెంబర్లు కూడా ఉంటాయి. చెప్పాను కదా, మూడు వందల మూడు ఇక్కడికి వస్తుంది, మూడు వందల రెండు కూడా వెళ్తుంది. అదేవిధంగా ఇక్కడ సరౌండింగ్ మ్యాప్ ఉంటుంది. ప్రతి ఒక్క బస్ స్టాప్లో కూడా మనకి ఫ్రీ ఇంటర్నెట్ ఉంటుంది. ఇక్కడ కూడా ఎండలు ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలా జంక్షన్లో ఎక్కడైనా రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు ఈ విధంగా పెద్ద గొడుగు పెట్టేశారు గ్రీన్ కలర్లో. ఎవరన్నా రోడ్డు క్రాస్ అయ్యే వాళ్ళు దీని కింద నిలబడుకుంటే కొద్దిగా బాగా చల్లగా ఉంటుంది. దక్షిణ కొరియాలో ఎక్కడా కూడాను వీళ్ళు టూ వీలర్స్ వాడరు, మొత్తం కూడాను కార్లే ఉంటాయి ఎక్కడ చూసినా కూడాను. లేకపోతే నా మాదిరిగా సైకిల్ తీసుకొని ఇలా సైకిల్ సిటీలో తొక్కుతూ ఉంటారు. కరెక్ట్గా పన్నెండు నిమిషాలు ఈ రోడ్డు వెంబడి తొక్కుకొని వస్తే నేను ఎన్సీ అనే ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చాను. న్యూకోర్ షాపింగ్ మాల్ అంటారు ఇది, చాలా పెద్దగా ఉంటుంది. అండర్ గ్రౌండ్లో షాపింగ్స్ ఉంటాయి, అదేవిధంగా మూవీస్ కూడా ఉంటాయి. పైన సీజీవీ అని రాశారు చూసారా. ఇంకా సిటీలోకి ఎంటర్ అవ్వంగానే మళ్ళీ రోడ్ సైడ్ కూడాను ఇలా సైకిల్ కోసం సపరేట్గా ట్రాక్ ఉంది, అంటే సైకిల్ సింబల్ ఉండి ట్రాక్ ఉంది. నేను ఫస్ట్లో చూపించాను కదా, అక్కడైతే లేదు. ఇక్కడైతే సైకిల్ కోసం సపరేట్గా ట్రాక్ అయితే వేశారు. నేను మా ఫ్రెండ్కి అయితే చెప్పలేదు వస్తున్నట్టుగా, అక్కడికి వెళ్ళి తర్వాత మెసేజ్ చేస్తాను. నా వెనకాల చూడండి ఇల్లు ఎలా ఉన్నాయో, పెట్టగూళ్ళు కట్టినట్టు మొత్తము కట్టి పారేశారు. ఎంత పొడవు ఉన్నాయో చూడండి.
ఈ రోడ్డు పొడవునా వెళ్ళేంత దూరం కూడా మనకి ఏదో ఒక అండర్ గ్రౌండ్ మెట్రో అనేది కనెక్ట్ అవుతూనే ఉంటుంది. ఈ బస్సు వెనకాల ఉంటుంది చూడండి అండర్ గ్రౌండ్ మెట్రో, అక్కడ అతను వస్తున్నాడా, అది వచ్చింది మెట్రో. ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి ఇదే డైరెక్షన్లోనే ఆ పెద్ద బిల్డింగ్ వస్తుంది, ముందర కనబడుతుంది చూడండి మీకు, ఆ రోడ్డుకి ఎదురుగా ఉంటుంది. ఈ కనబడుతుందా? ఆ చెట్ల మధ్యలో కనబడుతూ ఉంటుంది. నా వెనకాల కనబడుతుంది కదా ఇది, దీన్ని గరాక్ మార్కెట్ అంటారు. ఇది పెద్ద ఒక హోల్సేల్ మార్కెట్. మనం తెల్లవారుతగానే వచ్చామంటే ఇక్కడ ఏదన్నా మనకి ఎక్కువ మొత్తంలో ఏదన్నా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కొరియా వాళ్ళ పెద్ద బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మనము సిగ్నల్ కోసం అట్లీస్ట్ సిగ్నల్ అప్పుడే పడిందంటే కన్నా అట్లీస్ట్ రెండు నిమిషాలన్నా వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి చాలామంది సైక్లింగ్ ట్రాక్స్లో వెళ్తుంటారు, ఎందుకంటే నాన్ స్టాప్గా వెళ్ళిపోవచ్చు కదా. సుమారుగా ఇరవై ముప్పై కిలోమీటర్లు ఎంత దూరమైనా కూడా సైక్లింగ్ ట్రాక్స్లో వెళ్ళొచ్చు. బట్ ఇలా వెళ్తే కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. బట్ ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, ఇలా సిటీలో కూడా సైకిల్ తొక్కడం అనేది. చాలామంది తొక్కుతూ ఉంటారు. చూడండి నా వెనకాల ఎంతమంది ఉన్నారు సైకిల్లో. మధ్యలో ఒక సైకిల్ షాప్ కనపడింది. ఈ హ్యాండిల్ చాలా రోజులు అయిపోయి వేయించి మారుద్దామని చెప్తున్నాను. ఇగో అల్మాయో
만 오천 원.
పదహైదు వేల కొరిన వాళ్ళు ఉండేది, తొమ్మిది వందల రూపాయలు. ఇగోను ఇది పదివేల కొరిన వాళ్ళు ఆరు వందల రూపాయలు అంట.
얘는 만 원.
ఇంకా గ్రిప్ ఒకటి మార్చమని చెప్పాను. ఇంకా సైకిల్ షాప్లోకి అవ్వ తీసుకెళ్తా ఉంది. చూడండి సైకిల్ అన్నీ ఎన్ని పెట్టారో బయట, లోపల ఎంత ఉంది చూడండి. ఇంక ఇక్కడ పైన ఉన్న సైకిల్ అన్నీ కూడాను ఒక ముప్పై వేల నుండి నలభై వేలు యాభై వేలు అలా ఉన్నాయి. వాటి యొక్క వెయిట్ కూడా ఇక్కడ పెట్టారు. ఇది ఇది దగ్గర దగ్గరగా ఒక యాభై వేలు పైనే ఉంది ఇది. ఇంకా ఇక్కడ కనపడుతున్నాయి కదా సైకిల్, ఇవి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి ఇవి ఒక్కొక్కటి. ఒక చిన్న పనికి ఇద్దరు పని చేస్తున్నారు. సో కొంచెం ఈ సీటు కొద్దిగా హైట్ తక్కువ ఉంటే కొంచెం హైట్ పెంచమంటున్నాను. ఓకే ఓకే, చాలా రోజుల నుంచి హైట్ పెంచుకుందాం అనుకుంటున్నా, అలాగే వదిలేశాను. ఇంకా షాప్కి వచ్చాను కదా, వాళ్ళ దగ్గర ఏదో పనిముట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గరనే టైట్ చేపిస్తున్నా. నేను ఒకటి చెప్తే అవ్వ మళ్ళీ అన్నీ చెక్ చేసి గాలి పడుతుంది. చాలా బాగా సైకిల్కి ఏమన్నా బాగున్నాయా బాగలేవని చెప్పి చూస్తున్నారు మొత్తానికి. నేను మామూలుగా అయితే డైరెక్ట్గా గాలి నింపుతాను, అవ్వ వాళ్ళు అయితే దాన్ని మళ్ళీ ఏదో మధ్యలో ఫిట్ చేసి దాని నుంచి గాలి నింపుతున్నారు.
ఇక్కడ పెద్ద పక్కన బిల్డింగ్ కనబడుతుంది కదా, దీన్ని లొట్టే వరల్డ్ టవర్ అని అంటారు. అక్కడ రెడ్ అక్షరాలతో రాశారు చూడండి. ఇక్కడ బయట ఈ టవర్ యొక్క ఇన్ఫర్మేషన్ ఉండింది ఇంతకుముందు ఒకసారి నేను చూసినప్పుడు, ఇప్పుడైతే లేదు, దాన్ని తీసేశారు. వెతికాను కొంతసేపు మీకు చూపిద్దామని, కానీ దొరకలేదు. ఈ బిల్డింగ్ పక్కనే ఈ రోడ్డు కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను ఫస్ట్ రోజు చూపించాను కదా ఆ రోడ్డు. నేను ఇప్పుడు ఇలా పక్కన ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయానంటే పక్కన రివర్ వస్తుంది, హాన్ రివర్. నేను మీకు చాలాసార్లు చూపించుంటాను హాన్ రివర్ని. ఆ హాన్ రివర్ని ఇప్పుడు క్రాస్ చేసి నేను అవతలకి వెళ్తాను. ఈ బిల్డింగ్ దాటుకొని ముందరకు వచ్చేసాను. ఇలా ముందరకు వచ్చేసానంటే రివర్ వచ్చేస్తుంది, హాన్ రివర్. ఈ పక్కన కనబడుతుంది చూడండి. దీన్ని క్రాస్ చేసి ఇప్పుడు నేను మళ్ళా ముందరికి వెళ్తాను. ఇప్పుడు బ్రిడ్జ్ పైన వెళ్తున్నాను. టైం కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు నైన్ థర్టీ అలా అవుతుంది. మా ఫ్రెండ్కి ఒకసారి ఫోన్ చేస్తాను, నిద్ర లేచాడు లేడు. యాక్చువల్గా వాళ్ళు ఈరోజు క్రికెట్ ఆడతామని చెప్పి మా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేశారు. నేను కన్నా వెళ్ళే టైం క్రికెట్ ఆడతా అంటే నేను కూడా కొంచెంసేపు ఆడేసి మళ్ళీ వస్తాను. నేను మా ఇంటి దగ్గర నుండి ఈ బ్రిడ్జ్ పైకి రావడానికి దగ్గర దగ్గరగా ఒక గంట పట్టింది. ఏమంటే మధ్య మధ్యలో ఈ వీడియోలు చేసుకుంటూ వస్తున్నాను కదా, లేకుంటే కనుక ఇంకా త్వరగానే వచ్చేసేవాడిని. ఆ హాన్ రివర్ పైన ఉన్నటువంటి బ్రిడ్జ్ని క్రాస్ చేసి పక్క వచ్చేసాను. ఇంకొక పదహైదు నుంచి ఇరవై నిమిషాలకి నా సైకిల్ తొక్కానంటే మా ఫ్రెండ్ వాళ్ళ యూనివర్సిటీకి చేరుకునేస్తాను. నేను రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాను. యూనివర్సిటీ చూపిస్తాను చూడండి. ఈ బస్సు వెనకాల కనబడుతుంది. అక్కడ ఎక్కడ అబ్బా అది సరిగ్గా కనపడలేదు. అక్కడ కనబడుతుంది ఆ బిల్డింగ్, అది అదే బిల్డింగ్ సెజాంగ్ యూనివర్సిటీ. అది అక్షరాలు సరిగ్గా కనపడలేదు అనుకుంటా. ఆ టోపీ కనబడుతుందా అది, దాని పక్కన ఇంకో బిల్డింగ్ ఉందా, అది సెజాంగ్ యూనివర్సిటీ. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. దాని మీద ఉంది అనుకుంటాను సెజాంగ్ యూనివర్సిటీని, ఆ బిల్డింగ్ పైన. అవును, ఆ బిల్డింగ్ పైన సెజాంగ్ అని ఉంది. ఇదే సెజాంగ్ యూనివర్సిటీ. నేను మా ఫ్రెండ్ వర్క్ చేస్తుంటే నేను యూనివర్సిటీ. నేను ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలి. ఇప్పుడు నేను డైరెక్ట్గా యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి వెళ్తాను. అక్కడ ఏమైనా క్రికెట్ ఆడుతా అంటే వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను. నేను వాళ్ళకి ఎవరికి చెప్పలేదు వస్తున్నానని. యూనివర్సిటీ ఎంట్రన్స్ ఇది, లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది చూసారా, సెజాంగ్ యూనివర్సిటీ అని ఉంటుంది అక్కడ. ఇక్కడ నేను లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడే చిల్డ్రన్స్ గ్రాండ్ పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. లోపల జంతువులు కూడా ఉంటాయి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మన బెంగాల్ టైగర్ కూడా ఉంది లోపల. ఆ చిల్డ్రన్స్ గ్రాండ్ పార్క్ యొక్క ఎంట్రన్స్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. దాని ముందర వరకు వెళ్ళి వచ్చేస్తాను, లోపలికి అయితే వెళ్ళను, సైకిల్ ఉంది కాబట్టి. అక్కడ ఎంట్రన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనము వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. మధ్యాహ్నం అయ్యేసరికి జనాలు ఎక్కువగా ఉంటారు. టైం ఇప్పుడు తెల్లవారి పది అవుతుంది.
చాలా పెద్దగా ఉంటుంది. మా పాపను కూడా ఇప్పటికే ఓ రెండు మూడు సార్లు తీసుకొని వెళ్ళాను. నేను ఇప్పుడు రోడ్డు క్రాస్ చేసి కనబడుతుంది చూసారా, సెజాంగ్ యూనివర్సిటీ లోపలికి ఎంటర్ అయిపోయాను. చూడండి, వాళ్ళ ట్రెడిషనల్ హౌస్ మాదిరిగానే ఉంటుంది ఇక్కడ. గ్రౌండ్ కూడా ఇక్కడే, పెద్ద గ్రౌండ్ ఏం కాదు, చిన్న గ్రౌండే యూనివర్సిటీది. నేను చాలాసార్లు వచ్చాను, సబ్వేలో వచ్చాను, సైకిల్లో వచ్చాను. నాకు ఈ ప్లేస్ అంతా కూడాను బాగా పరిచయమే. ఇక్కడే కుడి పక్కన చిన్న గ్రౌండ్ ఉంటుంది. మనకు క్రికెట్ ఆడడానికి గ్రౌండ్లు ఏవి ఉండవు కదా, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న గ్రౌండ్ని చూస్ చేసుకుంటుంటారు. ఎవరో క్రికెట్ ఆడుతున్నారు, మా వాళ్ళు ఉంటే కనుక నేను మాట్లాడతాను. ఎవరో టీమ్స్ ఆడుతున్నాయి, లేకపోతే ఏమైనా టోర్నమెంట్ ఏమైనా కండక్ట్ చేస్తున్నారో తెలీదు. కొంతసేపు నిలబడితే తెలుస్తుంది మా వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు అక్కడ మూల కూర్చో ఉన్నారు, అక్కడ అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్తాను. ఒక పక్క మ్యాచ్ అయిపోయినట్టుంది, అందరూ వెళ్తున్నారు. ఇదే ఒక చిన్న ఒక డబ్బా గ్రౌండ్ మాదిరిగా ఉంటుంది, బాక్స్. దీంట్లోనే ఏదైనా అప్పుడప్పుడు టోర్నమెంట్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఒక ఐదారు మంది ఉన్నారు. మ్యాచ్ డ్రా అయిందంట, ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంకా మన వాళ్ళంతా కూడాను మ్యాచ్లో జాయిన్ అయ్యారు, ఆడుతున్నారు. నన్ను ఆడమని చెప్తున్నారు.
డ్రా అయింది మ్యాచ్.
మ్యాచ్ డ్రా అయింది. చెప్పు ప్రసాద్, ఏం జరిగిందో చెప్పు. నేను రాకముందు ఏం మ్యాచ్ ఆడినారు, ఏం జరిగింది, ఎందుకు డ్రా అయింది?
మ్యాచ్ డ్రా అయింది. ఫస్ట్ మేము గెలిచాము, తర్వాత వాళ్ళు గెలిచారు.
ఇప్పుడు డ్రా అయింది, మళ్ళీ ఎందుకు ఆడుతున్నారు మ్యాచ్ ఇంకోటి? ఇది ప్రాక్టీస్ మ్యాచ్ లేకపోతే ఏం విషయం ఇక్కడ అంతా?
యాక్చువల్గా ఎవరన్నా గెలవాలంటే త్రీ మ్యాచెస్ పెడతాము. ఆ, అలాగా ఐఎస్ఆర్కే వాళ్ళు
ఇది ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు దీన్ని? సో వాళ్ళు ఇక్కడ ఒక ప్రాక్టీస్ మ్యాచ్ లెక్క కండక్ట్ చేస్తున్నారు. ఏం రఫీ నవ్వుతున్నావు? ఇంకా వచ్చినారు, నన్ను ఒక టీంలో జాయిన్ చేసుకున్నామని చెప్తున్నారు. ఆడిస్తారా ఆడినెవరో నాకు తెలీదు, ఈ మనిషిని అడగాల. ఆడిస్తారా ఆడినరా?
ఖచ్చితంగా ఆడిస్తాం.
ఆడిస్తారా? నేను కొరియాలో కూడా క్రికెట్ match ఆడడం ఫస్ట్ టైం ఇది.
Fourth player, fourth down
ఇంతవరకు ఎప్పుడు ఆడలేదు, నేను చూడడం తప్ప. నేను ఎప్పుడు సైకిల్ తొక్కుని బయట తిరుగుతుంటాను, కానీ వీళ్ళు నన్ను ఆడు ఆడు అంటున్నారు. చూద్దాము.
ఆడిస్తాం.
ఆడిస్తావా?
All the best sir.
Okay, thank you. నేను వచ్చే టయానికి వీళ్ళు రెండు మ్యాచ్లు ఆడేశారు. ఒక మ్యాచ్ ఒకరు గెలిచారు, ఇంకో మ్యాచ్ ఇంకొకరు గెలిచారు. కాబట్టి మూడో మ్యాచ్ డెసిషన్ కోసము మళ్ళీ ఆడుతున్నారు. నాకు తెలిసిన వాళ్ళ టీంలో నన్ను తీసుకున్నారు, కానీ వాళ్ళు ఆరు ఓవర్లు పెట్టుకున్నారు మ్యాచ్ని. కాబట్టి ఆరు ఓవర్లు అయిపోయింది. ఇప్పుడు నేను జస్ట్ ఊరికే ఫీల్డింగ్కి వచ్చాను, చూద్దాం. బ్యాటింగ్ అయితే ఆడలేదు, బ్యాటింగ్ అయితే ఇవ్వలేదు. మా వాళ్ళు బ్యాటింగ్ అయితే రాలేదు, ఊరికే ఫీల్డింగ్ అయినా చేసుకో అంటున్నారు. ఓకే చూద్దాం. ఇట్లా సైకిల్ తొక్కుని వచ్చాను కదా, క్రికెట్ కూడా ఆడి చాలా రోజులు అయిపోయింది. నేను పిహెచ్డి చేసేటప్పుడు ఆడుతూ ఉంటే క్రికెట్ చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ పైన అయిపోయింది.
ఇది ఎవరన్నా ఎత్తున్నారు బౌలింగ్? ఆయనకే తీయాలంట.
ఇంకా ఫీల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాము. నేను కీపింగ్ చేయాలా లేకపోతే ఫీల్డింగ్ చేయాలా అని చెప్పి చూస్తానా. ఏం ప్రసాద్, కీపింగ్ చేశానా ఫీల్డింగ్ చేశానా?
Your choice sir.
సరే కీపింగ్ చేస్తాను.
Okay.
సరే కీపింగ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. యాభై తొమ్మిది రన్లు కొట్టాలా. ఇప్పుడే కీపర్ కీపింగ్ చేస్తున్నాను కదా, ఒక క్యాచ్ పట్టాను. బ్యాట్స్మెన్ వస్తున్నాడు మళ్ళీ. ఆరు ఓవర్లకి యాభై తొమ్మిది కొట్టాలా, నాలుగు ఓవర్లు ఏమైనాయి. వీళ్ళేమో బాగానే కొట్టేస్తున్నారు. ఫైనల్గా అయితే మ్యాచ్ అయిపోయింది. దీని సమ్మరీ చెప్తాను చూడండి. ఐఎస్ఆర్కే అని చెప్పి Indian students researcher in Korea అని చెప్పి వాళ్ళు ఏదో ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత నేను కూడా సైకిల్ తొక్కుని వచ్చాను. నేను ఫస్ట్ చెప్పాను కదా వాళ్ళకి చెప్పుకొని వస్తున్నానని. ఇంకా నన్ను కూడా టీంలో తీసుకున్నారు. నేను కూడా ఆడక ఆడక చాలా రోజుల తర్వాత ఆడాను. ఆ బాల్ కూడా బాగా గట్టిగా ఉంది, చేతులు కూడా చూడండి కొద్దిగా ఎర్రగా అయిపోయినాయి. సో ఫైనల్గా అయితే మూడు మ్యాచ్ల్లో వాళ్ళు రెండు గెలిచారు, మా వాళ్ళు ఒకరు గెలిచారు. లాస్ట్ మ్యాచ్లో ఆరు బాల్ ఆరు ఓవర్లకి యాభై తొమ్మిది కొట్టాల్సింది, వాళ్ళు ఇంకా మూడు బాల్ ఉండగానే కొట్టేశారు. నేనైతే ఈ చాలా రోజుల తర్వాత ఆడిన మ్యాచ్లో ఒక క్యాచ్ అయితే పట్టుకున్నాను, ఒక క్యాచ్ మిస్ చేశాను. సో నా సైకిల్ అయితే ఆడుంది. ఒక టవర్ కనబడుతుంది సారా, వెళ్ళేటప్పుడు అటు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు ఇంటికి తిరుక్కొని వెళ్ళేటప్పుడు ఇంకో రూట్లో వెళ్తున్నాను. మళ్ళీ బ్రిడ్జ్ని క్రాస్ చేస్తున్నాను, అంటే ఈ హాన్ రివర్ని క్రాస్ చేస్తున్నాను, కానీ వేరే బ్రిడ్జ్ పైన వెళ్తున్నాను. కాబట్టి నేను నాకును ఆ టవర్కి అంత డిస్టెన్స్ ఉంది. సియోల్ సిటీని ఈ మంచి ఎండలో చూడండి ఒకసారి. నేను వెళ్ళేటప్పుడు అటు వెళ్ళాను. ఇలా బ్రిడ్జ్లు ఈ హాన్ రివర్ని దాటేదానికి చాలా కట్టేసి ఉంటారు. రిటర్న్లో ఇంటికి వెళ్ళేటప్పుడు నేను మామూలుగా వెళ్ళే సైక్లింగ్ ట్రాక్లోనే వచ్చాను. ఎండ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంది, ఇంకా సైకిల్ తొక్కుతుంటే బాగా వేడిగా ఉంది. కాబట్టి కొద్దిసేపు ఇలా ఈ బ్రిడ్జి కింద కొద్దిసేపు అలా బెంచెస్ ఉంటే రెస్ట్ తీసుకున్నాను.